దేశాభివృద్ధి, దేశ భవిష్యత్ విద్యతోనే సాధ్యమని చెప్పిన గురువులను ఎప్పుడూ గౌరవించాలని కాకినాడ రూరల్ ఎంఈఓ నామా యేసుదాసు పదవి విరమణ కార్యక్రమంలో ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు.
కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం ప్రజ్ఞ ఫంక్షన్ హాల్లో ఎంఈఓ నామా యేసుదాసు పదవి విరమణ కార్యక్రమంలో ఎమ్మెల్యే పంతం నానాజీ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, విద్య చెప్పిన గురువులను గౌరవించి వారు చెప్పిన బోధనతో ఎంతో ఎత్తుకు ఎదగాలని అన్నారు. గొల్లప్రోలు మండలం తాడిపత్రి గ్రామానికి చెందిన నామా యేసుదాసు 42 సంవత్సరాల క్రితం సెకండ్ గ్రేడ్ టీచర్గా విధులు నిర్వహించి, స్కూల్ అసిస్టెంట్గా, ప్రధానోపాధ్యాయులుగా ప్రమోషన్ పొంది, ఎంఆర్పి మరియు ప్రత్యేక అధికారిగా అనేక సేవలందించి, కాకినాడ రూరల్ 2 ఎంఈఓగా పనిచేసి అందరి మన్ననలను పొందుకున్నారని అన్నారు. నామా యేసుదాసు శ్రీమతి ఝాన్సీ ఎంఆర్ఓగా విధులు నిర్వహిస్తున్నారని, వారికి గల ఇద్దరు మగపిల్లలను ఇంజనీర్, డాక్టర్లుగా తీర్చిదిద్దారని తెలిపారు. ఈ సందర్భంగా దంపతులిరువురికి ఎమ్మెల్యే దుస్సాలువాలతో పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ డైరెక్టర్ మధుసూదన్ రావు, డిఈఓ పిల్లి రమేష్, ఎంఈఓలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, బంధువులు, స్నేహితులు, సిబ్బంది తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.